హాయ్ పిల్లలు, ఈరోజు మనం సుందరకాండలో ఒక ముఖ్యమైన ఘట్టాన్ని గురించి తెలుసుకుందాం. శ్రీరాముని ఆజ్ఞతో సీతాదేవిని వెతకటానికి లంకకు బయలుదేరిన హనుమంతుడు సముద్రాన్ని ఎలా దాటాడో చూద్దాం. ఈ కథ కేవలం హనుమంతుడి శక్తిని మాత్రమే కాదు, ఆయన పట్టుదల, బుద్ధిబలం మరియు భక్తిని కూడా చూపిస్తుంది. ఈ వీడియో చివరి వరకు చూసి మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. హనుమంతుడు సముద్రమును దాటుట. హనుమంతుడు తన అపారమైన శక్తిని తాత్కాలికంగా మరిచిపోయి ఉన్న సమయంలో జాంబవంతుడు అతని దగ్గరకు వచ్చి, ఓ హనుమా, నీవు వాయుదేవుని కుమారుడవు. నీ పరాక్రమం అపారమైనది. గరుత్మంతునితో సమానమైన వేగం, శక్తి నీలో ఉన్నాయి. ఈ సముద్రాన్ని దాటగల శక్తి నీకు మాత్రమే ఉంది. లే, నీ శక్తిని గుర్తు తెచ్చుకో అని ప్రోత్సహించాడు. జాంబవంతుని మాటలతో హనుమంతుడు తన శక్తిని జ్ఞప్తికి తెచ్చుకొని పర్వతంలా పెరిగి పెద్దగా గర్జించి ఒకేసారి ఆకాశంలోకి ఎగిరి సముద్రాన్ని దాటడం మొదలుపెట్టాడు. ఆకాశ మార్గంలో వెళ్తుండగా సముద్రం మధ్యలో ఉన్న మైనాకుడు హనుమంతుణ్ణి స్వాగతించి కాసేపు విశ్రాంతి తీసుకోమని ఆహ్వానించాడు. కానీ హనుమంతుడు తన లక్ష్యం సీతాదేవిని కనుగొనడం అని గుర్తుంచుకొని మైనాకుడి మర్యాదను స్వీకరించి కృతజ్ఞతలు చెప్పి ముందుకు సాగాడు. ఆ తరువాత దేవతలచే పంపబడిన సురస అనే రాక్షసి అతన్ని అడ్డుకుంది. హనుమంతుడు తెలివిగా చిన్న రూపాన్ని ధరించి ఆమె నోటిలోకి వెళ్ళి వెంటనే బయటకు వచ్చాడు. హనుమంతుడు తెలివిని చూసి సురస అతనికి దారి ఇచ్చింది. కొంత దూరం వెళ్ళాక నీడను పట్టుకుని లాగే సింహిక అనే రాక్షసిని తన చాకచక్యంతో సంహరించి ముందుకు సాగాడు హనుమంతుడు. ఇలా అన్ని అడ్డంకులను అధిగమించి హనుమంతుడు లంక దగ్గరికి చేరుకున్నాడు. రాత్రివేళ చిన్న రూపాన్ని ధరించి లంకలోకి ప్రవేశించి ఆ పట్టణపు శోభను, అందాలను చూసి ఆశ్చర్యపోయి సీతాదేవిని వెతకడం మొదలుపెట్టాడు. ఈ కథలో హనుమంతుడి పట్టుదల, చాకచక్యం మనకు ఎన్నో జీవిత పాఠాలను నేర్పుతాయి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ సుందరకాండ ఇంకొక కంటెంట్ తోటి, ఇంకొక ఎపిసోడ్ తోటి వచ్చేంత వరకు సెలవు. ధన్యవాదాలు.